కువైట్ వాళ్ళ పెళ్లికి పిలిచారు, కానీ భోజనం బయట. లోపల 100 రకాల ఫుడ్ ఉంది, మాకు మాత్రం KFC. Hi ఫ్రెండ్స్, ఈరోజు మా మేడం వాళ్ళ ఫ్యామిలీలో పెళ్ళి అయితే అవుతుంది. మా మేడం వాళ్ళ కూతురుని తీసుకుని అయితే మేము ఈ హాల్కి అయితే వచ్చామన్నమాట పెళ్ళికి. కువైట్ వాళ్ళ పెళ్ళిళ్ళు ఎలా ఉంటాయంటే, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తరపున మగవాళ్ళు ఒక హాల్ ఉంటుంది, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తరపున ఆడవాళ్ళకి ఒక హాల్ ఉంటుంది. అమ్మాయి తరపున ఆడవాళ్ళకి అంతా డ్యాన్స్ అవి ఇవి అయిపోయిన తర్వాత వాళ్ళు ఫుడ్ తిన్న తర్వాత, అలాగే అబ్బాయి తరపున కూడా వాళ్ళకి సపరేట్ ఫుడ్ సపరేట్ అన్నీ ఉంటాయి కాబట్టి అన్నీ అయిపోయిన తర్వాత పెళ్లి కొడుకు వాళ్ళ బంధువులు తీసుకొని పెళ్లి కూతురు హాల్కి అయితే వచ్చాడు. వాళ్ళ బంధువులు కూడా వాళ్ళ నాయన వాళ్ళ అన్నదమ్ములు మాత్రమే అనమాట ముఖ్యమైన వాళ్ళు. వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ అమ్మాయి తరపున ఉన్న ఆడవాళ్ళంతా ముసుగులేసుకుంటారు. ఆ తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు దగ్గరకు వచ్చి ఒక రింగ్ పెట్టి అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోతాడు అనమాట. ఇదే KuwaitWeddingReality. ఈ రోజు అయితే మా మేడం కూతురు అయితే వచ్చింది పెళ్లికి. ఆ అమ్మాయితో పాటు నేను కూడా వచ్చాను. నైట్ కాబట్టి నైట్ అయితే ఒంటరిగా రారనమాట అమ్మాయిలు. అలాగే నన్ను అయితే తోటికి తోడుకొచ్చుకునింది. కువైట్ పెళ్లికి వెళ్ళాం ఫ్రెండ్స్. ఇన్వైట్ ఉంది కానీ ఎంట్రీ లేదు, అందుకే బయట KFC తిన్నా నేను మా ఆయన. ఇది ఈ రోజు వీడియో. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్.